ఎడికెళ్ళి కడతాంది అన్న.
ఇగో
మాది రోటివేటర్ మిడిల్ గేర్ ఇరిగిపోయింది, దాని గురించి కావాల్సిన అన్ని తీసుకోవడానికి వచ్చినాం. మేము దీన్ని కొనేటప్పుడు ఇది ఎందుకురా బండి వాన్ మొత్తుకుంటుంది, పోదు పనికి పోయేదిలే అనుకున్నాం మేము. ఏదైతే వలిగిపోయింది. ఇప్పుడు ఇంటికి పోయి దీన్ని ఇప్పి చూడాలి అసలు ఏమైంది అనేది. ఇంటికి పోతున్నాం ఇప్పుడు. ఇంటికి పోయినాక
ఓ అసలు బేరింగ్ పోయినట్టుందిరా, మధ్యలో తిరిగి అయిపోయింది బా. అందుకే స్లో అయింది బండి కూడా, మధ్యలో తిరిగిపోయింది.
మొత్తం పనులు ఇరిగిపోయినాయి.
ఓ ఇటు పనులే ఇరిగిపోయినాయి. సైజ్ దాన్ని కాదా ఏంది ఇది? అసలు చెక్నట్ మించి వచ్చింది ఎంత బేరింగ్ పోతే. అంతేనా? పాడు కానీ ఇరిగిపోయింది కోను. ఇంత కాలుతాను ఎందుకు? ఇది కూడా లూజ్ అయింది,
ఇంత కొట్టినా తక్కువ కొట్టినా మనం మూడు మూడు నాలుగు పోయినట్టున్నాయి. ఇటు పక్క
సగం పోయినాయి, సగం ఉన్నాయి.
ఇక్కడ కూడా పోయినాయి.
ఇక్కడ అక్కడ రెండు దగ్గర.
కొత్త చేసుకోవాల్సిందే. దాంట్లో కూడా
అదే దాంట్లో అంత కచరానే ఉన్నది, బేరింగ్ ఇరిగిపోయి. నడతాను అట్నే చెప్పింది. కిందిదేం పోలే,
కింది కూడా పోతున్నాయి. ఇగో కింది కూడా పోయినాయి, ఎర్జులు ఇరిగిపోయినాయి.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఒకటి పోయింది. ఇదే ఇదా, అది కూడా ఇప్పుడే గుద్దలుదాం ఇప్పుడు.
బేరింగ్ సైజు పోయినా పోతుందా? ఈ వచ్చిన ఇప్పుడు కథ. ఏ రెండు పోయినాయి చూడరా. ఈ కట్ చేయగానే లైట్ రావద్దు. ఏంద్రా ఇన్ని తీసినా ఇది ఒక్కటి ఇబ్బంది పెడతాను ఏంద్రా. చూద్దామని
అట్లా ఉంటాయి. ఎన్ని అలకాయలు వస్తాయి కానీ అది ఒక్కటే అడ్డు వస్తుంది. దీంట్లో అయితే మొత్తం ఇది కూడా పనిచేయదు ఇప్పుడు,
ఏది పని చేయదు.
మొత్తం కొత్తది. ఇది తిరిగిపోయింది,
పని చేస్తుంది కావచ్చురా. బేరు గేరు
ఫుల్ గిట్ అయింది, ఇద్దరు కాలుతుంది.
గేరు ఉంది అంతే. అది 2000 పొక్కింది.
అది పెట్టి వెల్డింగ్ చేసి
తీసుకెళ్ళి అనుకొని పెట్టిందా గుంజు.
మొత్తం మూలలు ఉన్నాయి మరి వీటికి.
స్క్రూ 100 వేసింటా.
ఒక పైన ఉంది. ఈ కార్కి ఏమైంది? సంత కారు అట్లేదా? అది అట్లేదా?
నట్టే తీస్తాను.
ఫ్రెండ్స్, ఇప్పుడే కన్నా ఆటో ఏజెన్సీస్కి వచ్చినాం. మాది రోటివేటర్ మిడిల్ గేర్ ఇరిగిపోయింది, దాని గురించి కావాల్సిన అన్ని తీసుకోవడానికి వచ్చినాం. ఆటోనగర్లో ఉన్నాం ప్రజెంట్.
మన బండి గేర్ అయితే ఇరిగిపోయిందని చెప్పిన ఆయన దగ్గర ఆటోనగర్ పోయి సామాన్ తెచ్చుకున్నాం. ఇది ఒకటి, అన్న బండి ఒకటి, రెండు బేరింగ్లు, ప్యాకేజీ రబ్బర్ ఒకటి అన్నీ తెచ్చుకున్నాం. వేసుకొని మళ్ళీ ఇంత ఆయిల్ పోసుకొని మళ్ళీ రేపు పొద్దున్న స్టార్ట్ చేయాలి. అలా దీని డోర్కి హోల్ పడి ఆయిల్ లీక్ అయిందని చెప్పినాం కదా, దాన్ని మా వాడు వెల్డింగ్ చేపించుకొస్తాను తీసుకుపోయిండు. వచ్చినాక మధ్యలో గేర్ పెట్టేసి అన్నీ పెట్టేసి చేసుడే. ఇవన్నీ ఇరిగిపోయినాయి, మధ్యలో ఇది బేరింగ్ ఇరిగిపోయింది.